మీరు అప్పుడు స్టార్, ఒక రకంగా పెద్ద నాయకుడిని ఎదుర్కొన్నారు.
ఎవరు అడిగినా ఎవరు చేయనన్నారు. ఆ రోజులలో నేను చేస్తా అంటే చేస్తాను.
కొంత గ్యాప్ వచ్చిందా, అంజన్ కుమార్ గారు పెద్దగా కనిపించలేదని ఒక వాదన ఉంది.
ఎవరు లేనప్పుడు మేము ఉన్నాము, ఈయనే ఉంటుంటుంది.
అంజన్ కుమార్ యాదవ్కి దానం నాగేందర్కి ఎందుకు పడదు? జూబ్లీ హిల్స్లో అంజన్ కుమార్ యాదవ్ congress పార్టీ నుంచి పోటీ చేస్తున్నారా?
నాకన్నా సీనియర్ లేరు కదా, అందుకోసం నేను అడుగుతున్నా.
ఇప్పుడు దానం మళ్ళీ ఇక్కడ కూడా వస్తారని ఒక ప్రచారం జరుగుతుంది జూబ్లీ హిల్స్లో కూడా.
ఇక ప్రజలు నిర్ణయిస్తారమ్మా ఎవరు ఏంది ఏం కథ.
వేరే పార్టీల నుంచి ఎప్పుడైనా ఆఫర్స్ వచ్చినాయి?
చాలా వచ్చినాయి, అయినా మనం చెక్కు చెదరకుంటే ఈయన్ని పట్టుకున్నాం congress పార్టీ.
మిమ్మల్ని ఎప్పుడైనా అప్రోచ్ అయిందా? ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ లీడర్, ఒక బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన నేత మీరు.
బాయిలు కుంటలు చెరువులు ఎండిపోతాయి కానీ సముద్రం ఎండిపోయింది నిన్న ఎప్పుడన్నా?
అంజన్ కుమార్ యాదవ్కు సొంత పార్టీలోనే వెన్నుపోటుదారులు ఉన్నారు, ఆయనను ఎప్పుడు ఎదగకుండా వాళ్ళు అడ్డుకుంటారు అనేది ఒకటి ఉంది, నిజమా అది?
చరిత్ర ఫోటోలో ఉండాలి కదా, వెయ్యేళ్ళు బతకనికే రాలే మనం.
బీసీ రిజర్వేషన్ల గురించి మీరు ఏమంటారు?
ఎవరో పట్టుకోబోతురు, గద్ద కొట్టుకోపోయినట్టు ఓళ్ళ హక్కును ఓళ్ళు తీసుకోబోతురు అని ఆయన గ్రహించి ఈ ఒక నినాదం లేపిండు.
జూబ్లీ హిల్స్లో గెలిస్తే అంజన్ కుమార్ యాదవ్ మంత్రి చెప్తున్నారు.
గంటపదంగా చెప్తూనే ఉన్నా కదా,
అవును, అధికారంలో ఉన్న congress పార్టీకి సంబంధించి ఇంకొన్ని చేస్తే బాగుండేమో అనిపిస్తుంది అట్లా ఏమన్నా?
అప్పుల కుప్ప ఉంది కదా, ఎడికెందుకు తెచ్చి చేస్తారు?
యూరియా అంటున్నారు,
యూరియా కేంద్ర ప్రభుత్వం పంపిస్తే అవుతుంది, ఎందుకు ఇస్తలేదు వాళ్ళు? బద్నాం ఎందుకు ఇస్తారు?
చిన్న వర్షం పడ్డా హైదరాబాద్ పబ్లిక్ చాలా ఇబ్బంది పడాలి, ఎవరు రోడ్లపైకి వచ్చే పరిస్థితి అది. ఏ ప్రభుత్వం ఉన్నా అదే పరిస్థితి కనిపిస్తుంది.
ఈ 10 ఏళ్ళలో ఏం చేసి నగరాన్ని టల్లాజ్ చేస్తా, స్తంభులు చేస్తామని అన్నారు కదా.
kcrని కొట్టడానికి అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడైనా వెళ్ళాడా?
అంటే మేము గడ్డలో పుట్టినాం pure that is Anjan Kumar Yadav.